జల దిగ్బంధంలో ఎస్సీ కాలనీ వాసులు ఇంటిలో నీరు చేరడంతో నిత్యావసర వస్తువులు మునిగిపోవడంతో ఆకలి కేకలతో అలమటిస్తున్నారు. స్పందించిన ప్రజాప్రతినిధులు. వాంకిడి మండలంలోని బంజారా గ్రామ పంచాయతీ పరిధిలో గల ఎస్సీ కాలనీలో గత నాలుగు రోజుల క్రితం కురిసిన వర్షానికి ఇరవై ఐదు కుటుంబాలలో ఇండ్లలో చేరిన నీరు రావడంతో ఆదివారం రోజు స్థానిక కాంగ్రెస్ నాయకులు కదలి వచ్చి ఎస్సీ కాలనీలో పర్యటించి తమ సమస్యలను వారం రోజుల్లో పరిష్కరిస్తామని వాంకిడి మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గురుడులే నారాయణ సందర్శించారు. ఎస్సీ కాలనీలో గత నాలుగు రోజుల నుండి వచ్చిన వార్తలకు స్పందించి ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీకి డిసిసి జిల్లా అధ్యక్షులు కొక్కిరాల విశ్వప్రసాద్ రావుకు తెలియజేయడంతో వారి ఆదేశాల మేరకు ఆదివారం రోజు ఎస్సీ కాలనీలో పర్యటించి వారి సమస్యలను తెలుసుకున్నారు. కానీ గత ప్రభుత్వం చేపట్టిన డ్రైనేజీ పనుల్లో మా ఎస్సీ కాలనీ వాసులను పట్టించుకోకపోవడంతో గత పది సంవత్సరాల నుండి వర్షపు నీరు ఇండ్లలో చేరటం, కాలనీ వాసులు ఇబ్బంది పడటం జరుగుతోంది.
స్టోరేజ్ని మనం తీసేయాలని ప్రయత్నం చేస్తే ఇక్కడ కొంత బీఆర్ఎస్ నాయకులు అడ్డుకోవడంతో ఈ స్టోరేజ్ ఇట్లనే ఆగిపోవడం జరిగింది. అయితే నా డిసిసి అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ వారికి మేము చెప్పడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ పరిశీలించడానికి వచ్చడం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పులకు మేము ఈరోజు భరించుకోవాల్సి వచ్చింది. కాబట్టి మేము తప్పకుండా ఇక్కడ ప్రజలకు హామీ ఇచ్చేది ఏంటంటే ఒక వారం పది రోజులలో మేము ఖచ్చితంగా డ్రైన్ కట్టి ఇక్కడ చూపెడతాం, వాళ్ళకు కూడా బుద్ధి చెప్తామని మేము మేము కాంగ్రెస్ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మేము పది పదిహేను రోజులలో ఖచ్చితంగా డ్రైన్ కట్టి ఇక్కడ ఉన్న పరిస్థితిని సమస్యలు తెలుసుకున్నాం, ప్రజలను తెలుసుకున్నాం. వాళ్ళ ఇంట్లోనే కూడా వండ వండటానికి కూడా పరిస్థితులు లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా పది పదిహేను రోజులలో మేము డ్రైన్ కట్టి వీళ్ళకు న్యాయం చేస్తామని కోరుతున్నాను.
వారికి ఏమైనా సాయం చేయిస్తారా?
సరే, మేము అంటే మేము మనకు అధిష్టాలకు మేము చెప్తాము. అధిష్టానం చెప్పిన తర్వాత వాళ్ళకు సరుకులు కూడా అందేటట్టు చూ చూసే బాధ్యత మనది కూడా ఉన్నది. కాబట్టి ఎందుకంటే పది పదిహేను మందిది సరుకులు కూడా మునిగిపోవడం జరిగింది. అది కూడా నేను అధిష్టానానికి తెలియజేస్తా. తొందరలోనే వాళ్ళకు కూడా సాయం చేస్తానికి నేను ప్రశ్నిస్తాను. తక్షణం అంటే ఎంఆర్ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కూడా నేను ఎంఆర్కు ఫోన్ చేస్తా. ఇప్పుడే ఇమీడియట్లీ ఫోన్ చేసి వాళ్ళకు తక్షణమే వాళ్ళకు ఇమీడియట్లీగా ఒక యాభై కిలో బియ్యము వాళ్ళకు వచ్చినటువంటి ఏదో సాయం అంటే గవర్నమెంట్ నుంచి రిలీజ్ ఫండ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు సాయం కొంత అదే అంటే సరుకులు కొనడానికి వాళ్ళకు ఇప్పించే బాధ్యత నాది.
రాలేదని వాళ్ళు గ్రామస్తులు చెప్తున్నారు.
వాస్తవనే కదా, అది రాలేదని అసలు నిరక్షణం. ఎందుకంటే సెక్రటరీ ఎంపీఓ అసలు అసలు కావాలని చేస్తున్న ఎంపీఓ ఎంపో ఖచ్చితంగా ఇక్కడ వచ్చి వాళ్ళని కొద్దిగా చూడాలి. అధికారులు రాకపోవడం వల్లనే మా మీద దోపిడం కాబట్టి మేము ఈరోజు మా డిసిసి అధ్యక్షులు వాళ్ళ కొద్దిగా అంటే నాకు అంటే ఆయన పరిస్థితి బాగలేదు కాబట్టి ఆయన ఇవాళ నన్ను పంపడం జరిగింది. సార్ నిన్ననే వచ్చేటోళ్ళు, నిన్న రాలేదు, ఇవాళ కూడా ఆయన మంచిగా పానానికి బాగలేదు కాబట్టి ఇవాళ రాలేదు నన్ను కాబట్టి చూసి రావని నాకు ఏమంటే పది పదిహేను రోజులనే మేము డ్రైన్ కట్టి చూపెడదాం నారాయణ, వాళ్ళకి చెప్పి రామని చెప్పడం జరిగింది. కాబట్టి నేను అధ్యక్షులుగా మండల అధ్యక్షులుగా రావడం జరిగింది. ఇంతవరకు రాలేదే కానీ మనకు తెలిసిన కాబట్టి పెద్ద మనుషులు నిన్న మొన్న రావడం జరిగింది మన దగ్గర మా కాంగ్రెస్ కార్యాలయంలో. అయినా మళ్ళీ డిసిసి అధ్యక్షులు కూడా కలవడం జరిగింది. సార్ ఇది పరిస్థితి ఉన్నదంటేనే మేము ఈరోజు రావడం జరిగింది. సార్ నిన్న వచ్చేది రాలేదు, ఇవాళ మేము రావడం జరిగింది. మేము ఖచ్చితంగా ఒక పదిహేను రోజులలో డ్రైన్ చేపిస్తాం.
అంబార గ్రామం గ్రామంలో ఈరోజు మా యొక్క డిసిసి గారి అదే డిసిసి విశ్వప్రసాద్ గారి ఆదేశాల మేరకు అంబార గ్రామ అంబార గ్రామంలో మరి గత సంవత్సరాల నుంచి వర్షం పడితే ఒక గంట సేపు వర్షం పడ్డా కూడా ప్రతి ఒక చర్చ్ ఉన్నది. ఇక్కడ చర్చిలో కానీ దళిత వాడలో కానీ ఒక గవర్నమెంట్ స్కూల్ ఉన్నది. ఆ గవర్నమెంట్ స్కూల్ వరకు కూడా మొత్తానికి ఒక కాలి మునిగిపోయేటట్టు పరిస్థితి ఉన్నది. కాబట్టి గత ప్రభుత్వం చేసిన తప్పుదోవల వల్ల మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము భరి భరించాల్సి వస్తుంది. మా దృష్టికి ఆల్రెడీ అంబర గ్రామ గ్రామస్తులు మా దగ్గర వచ్చి మా గురు నారాయణ గారికి చాలాసార్లు చెప్తే మా నారాయణ దాదా కూడా అధికారులకు చెప్పడం జరిగింది. అయినా కూడా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే చొరవతో ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకులు ప్రతి అభివృద్ధి పనులని అడ్డుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, బీఆర్ఎస్ నాయకులారా, ఏదైతే మా అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తే మీరు ఎంత ఉద్గాలని చూస్తే మేము అంత అంతకన్నా డబుల్ ఎక్కువగా మేము అభివృద్ధి చేసి చూపెడతాం. అదేవిధంగా మా డిసిసి విశ్వప్రసాద్ గారు మాకు మా మండల అధ్యక్షులు గురు నారాయణ గారికి చెప్పడం జరిగింది. నారాయణ గారు, మేమే ఏదైతే అంబర గ్రామస్తులు మా దగ్గర వచ్చిర్రు మొన్న, వాళ్ళకు ఒకటి మాట చెప్పండి, నా ఆరోగ్యం మంచిగా లేదు కాబట్టి నేను రా రాలేకపోతున్నా, మీరు వెళ్ళి అక్కడ పరిశీలించి వాళ్ళ యొక్క స్థితిగతులపై మీరు మాట్లాడి వాళ్ళకు హామీ ఇచ్చి రాండి. మేము ఈ వర్షానికి ఏదైతే ఈ కాలనీ మునుగుతున్నాయో ఈ తాత్కాలికంగా కాకుండా శాశ్వత పరిష్కారం కోసం మేము ఖచ్చితంగా ఇక్కడ డ్రైనేజ్ కట్టి చూపిద్దాం అని నారాయణ దాదాకు ఫోన్ ద్వారా మన డిసిసి అధ్యక్షులు గారు చెప్పడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గురు నారాయణ గారు కూడా ఇంతకుముందు మాట్లాడి చెప్పిండ్రు, మేము ఖచ్చితంగా వారం నుంచి పదిహేను రోజుల లోపు శాశ్వత పరిష్కారానికై డ్రైనేజ్ శాంక్షన్ చేసి ఈ నెల రోజుల లోపు ఇది శాశ్వత పరిష్కారం చేస్తామని మాట ఇచ్చిండ్రు. కాబట్టి ఆ మాట మీద మేము నిలబడతాం. ఆ మాట మీద నిలబడి తక్షణమే మేము ఈ రోజు మళ్ళీ కలెక్టర్ దగ్గర వెళ్ళి డిసిసి అధ్యక్షుల దగ్గర వెళ్ళి మేము ప్రొసీడింగ్స్ తీసుకొచ్చే పని ప్రారంభం మొదలు మొదలుపెట్టి ఈ వారం రోజుల్లోపే ఖచ్చితంగా ఈ డ్రైనేజ్ పూర్తి చేసి చూపెడతామని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము హామీ ఇస్తున్నాము. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.